మహాభారతంలో గాంధారి కళ్ళకు గంతలు ఎందుకు కట్టుకుంటుంది? మరి శకుని గాంధారితో పాటు హస్తినాపురంలోని ఎందుకు ఉండిపోతాడు? అతని వెనుక ఉన్న దుఃఖకరమైన బాధ ఏంటి? మరి ఎందుకు అతను అన్ని పన్నాగాలను మహాభారతంలో వేసి పాండవుల పైన కక్ష తీర్చుకోవాలని అనుకుంటాడు? మరి అతని కక్ష వెనుక ఉన్న కారణాలు ఏంటో ఒకసారి చూద్దాము. మహాభారతంలో గాంధారి తన తల్లిదండ్రులు తనకి వివాహం చేయాలని అనుకుంటారు. అయితే ఈ విషయం తెలుసుకున్న సత్యవతి భీష్ముడిని గాంధార రాజ్యానికి పంపిస్తుంది. అప్పుడు భీష్ముడు గాంధారి తల్లిదండ్రులతో తమ ధృతరాష్ట్రుడికి గాంధారిని ఇచ్చి పెళ్లి చేయండి అని అడుగుతాడన్నట్టు. వాళ్ళు మేము మా కుమార్తెను ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకుంటాము అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకుంటారన్నట్టు. ఎందుకంటే ధృతరాష్ట్రుడిని రాజుగా చేయాలని అనుకుంటున్నారన్న విషయం వాళ్ళకు తెలుసు అన్నట్టు. వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారంటే ధృతరాష్ట్రుడు రాజు అవుతే ఆ రాజు యొక్క భార్య అంటే మా కూతురు చాలా అదృష్టవంతురాలు అవుతుంది, రాజు భార్య అంటే చాలా మర్యాదలు ఇంకా సుఖాలు ఉంటాయి కాబట్టి మా కూతురుకి మంచి జీవితం దొరుకుతుందని చెప్పేసి వాళ్ళు ఒప్పుకుంటారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న శకుని హస్తినాపురానికి వచ్చి అక్కడ హస్తినాపురంలో ధృతరాష్ట్రుడి గురించి తెలుసుకుంటాడు. అయితే ధృతరాష్ట్రుడికి కళ్ళు లేవన్న విషయము శకునికి తెలుస్తుంది. అయితే అతను ఆ చిహ్నంగా మినుగురు పూలని తన చెల్లికి పంపిస్తాడన్నట్టు. అయితే శకుని గాంధార రాజ్యానికి చేరుకున్న తర్వాత తన తల్లిదండ్రులకు తన చెల్లెలికి ఎందుకు ఈ విధంగా అన్యాయం చేస్తున్నారు, కళ్ళు లేని ధృతరాష్ట్రుడిని ఎందుకు ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారని అడుగుతారన్నట్టు. అయితే అతనికి ఒక గొప్ప హస్తినాపురానికి రాజు కాబోతున్నాడు, మీ చెల్లెలు గొప్ప అదృష్టవంతురాలు అని ఒప్పుకున్నాము అని అంటారన్నట్టు. అయితే శకునికి మాత్రం కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేయడం ఇష్టం ఉండదు. కానీ అతను రాజు అవుతాడు కాబట్టి దానికి ఒప్పుకుంటారన్నట్టు. గాంధారికి కూడా అప్పుడే ఆ విషయం తెలుస్తుంది. కానీ తను అప్పటిదాకా చాలా ఊహలలో ప్రేమగా తన భర్త గురించి అనుకుంటూ ఉంటుంది. కానీ కళ్ళు లేవన్న విషయం తెలిసిన వెంటనే తను చాలా దుఃఖిస్తుంది. తన భర్తకు లేని కళ్ళు నాకు కూడా ఉండకూడదు, అంటే తనకు కూడా ఉండకూడదు, ఇంకా తన భర్తకు లేని సుఖం నాకెందుకు, తన భర్త బాధను నేను కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ విధంగా ఆలోచించి తన కళ్ళకి గంతలు కట్టుకొని వివాహానికి సిద్ధమవుతుందన్నట్టు. అంటే తన మనసులో చాలా మంచి భావన, ఎలా అంటే విపరీతమైన ప్రేమ అన్నట్టు తన భర్త పైన. తన భర్తకు లేనిది ఏది కూడా ఈ ప్రపంచంలో నాకు దక్కడానికి వీల్లేదు అని చెప్పేసి తను ఎంతో త్యాగశీలిలాగా త్యాగమూర్తిలాగా ఆలోచించి తన కళ్ళకు గంతలు కట్టుకుంటుంది. అయితే ఆ విధంగా గంటలు కట్టుకోవడం ద్వారా తనకి ఒక విధమైన అంటే తృప్తి కలుగుతుందని తన కోసము తను తన భర్త కోసం ఆలోచించి, నేను నా భర్త కోసం త్యాగం చేస్తుంటే నాకు సంతోషం కలుగుతుంది, నాకు తృప్తి కలుగుతుంది అని చెప్పేసి కట్టుకుంటుంది. అయితే వివాహానికి సిద్ధమైన గాంధారి హస్తినాపురానికి వచ్చిన తర్వాత భీష్ముడు తర్వాత సత్యవతి అక్కడున్న వాళ్ళందరూ చూసి ఆశ్చర్యపోతారు. నువ్వు ఈ విధంగా ధృతరాష్ట్రుడిని అవమానించడం సరికాదు. ఎందుకంటే అతనికి లేని కళ్ళు నీ కళ్ళ ద్వారా ప్రపంచాన్ని చూపిస్తున్నావని మేము నిన్ను అతనికి భార్యగా ఒప్పుకున్నాము. కానీ ఈ విధంగా గంతలు కట్టుకోవడము తగదు అని చెప్పేసి అందరూ అంటారు. లేదండి, నా భర్తకు దక్కని సుఖం నాకు వద్దు, నేను అతని రెండు కళ్ళలాగా ఉంటాను. మేమిద్దరం కలిసి అతని బాధను నేను అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి అతనికి మార్గాన్ని ఎవరైనా చూపించవచ్చు ప్రపంచంలో. అతనికి లేని కళ్ళు ఇక్కడ చాలామందికి ఉన్నాయి. మీరందరూ కూడా ఎవరైనా సరే అతనికి ఇక్కడ ప్రపంచంలో ఏం జరుగుతుందో చెప్పవచ్చు. కానీ అతని బాధని మాత్రం అర్థం చేసుకోవాల్సింది భార్యగా నేను మాత్రమే. అందుకనే నేను అతని బాధను అర్థం చేసుకొని అతనిలో సగమై ఉండి నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంటుంది అన్నట్టు. ఇంకా ఆ విధంగా ధృతరాష్ట్రుడు మరియు గాంధారి పెళ్లి జరుగుతుందన్నట్టు. అయితే దీనికి సత్యవతి అయిష్టపూర్వకంగానే ఒప్పుకుంటుంది. ఎందుకంటే ఆమె గంతలు కట్టుకోవడం అక్కడ రాజ్యంలో ఎవ్వరికి కూడా ఇష్టం ఉండదన్నట్టు. ఇంకా ధృతరాష్ట్రుడికి కూడా అసలే ఇష్టం ఉండదు. ఆయన చాలా రోజుల వరకు ఆమెతో సఖ్యతగా ఉండడన్నట్టు, ప్రేమగా ఉండడు. ఎందుకంటే ఆమె ఈ విధమైన కఠిన నిర్ణయము తీసుకోవడం ద్వారా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని అతను అనుకుంటాడు. ఎందుకంటే అతనికి కళ్ళు లేకుండానే అన్ని పనుల్లో ఆరితేరిన జ్ఞానం ఉంటుంది. కానీ ఆమెకి ఆ జ్ఞానం ఉండదన్నట్టు. అయితే నువ్వు ఏ అనాలోచితంగా ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం అనేది నాకు నచ్చలేదు అని చెప్పేసి ధృతరాష్ట్రుడు గాంధారితో ప్రేమగా ఉండడం మానేస్తాడు. చాలా వరకు వాళ్ళిద్దరి మధ్యన కొంతకాలం వరకు దూరమే ఏర్పడి ప్రేమానురాగాలు లోపిస్తాయి. అయితే తర్వాత మనం ఇంకా ధృతరాష్ట్రునికి కళ్ళు లేకుంటాయి కాబట్టి విదురుడిని అక్కడ న్యాయాన్ని బోధించే స్థానంలో మన భీష్ముడు నిర్వహిస్తాడు. అయితే అప్పుడు విదురుడు ధృతరాష్ట్రుని రాజుగా వద్దని చెప్తాడన్నట్టు. ఎందుకంటే రాజు అనేవాడికి కళ్ళు ఖచ్చితంగా ఉండాలి, అతను రాజు స్థానానికి సరిపోడు కాబట్టి పాండురాజుని రాజుగా చేయాలని చెప్తాడన్నట్టు. అయితే ఇంకా పాండురాజుని ఆ రాజ్యానికి రాజు చేస్తారు. అయితే ఇంకా శకుని మరియు ఇంకా శకుని తల్లిదండ్రులు కూడా చాలా బాధపడతారన్నట్టు. ఎందుకు అనంటే తన చెల్లి రాజుకు భార్యగా అవుతుందని చెప్పేసి కళ్ళు లేకపోయినా సరే ఆ కుటుంబానికి ఇచ్చి పెళ్లి చేస్తారు. కానీ అక్కడ గాంధారికి అన్యాయం జరిగిందని చెప్పేసి శకుని ఆమెతో పాటు ఉండి దుఃఖిస్తూ చాలా బాధపడతాడన్నట్టు.
కళ్ళు లేని కారణంగా ఈ రాజ్యానికి నిన్ను రాజు చేయరా? ఆ పాండురాజుకు రాజ్యం ఇస్తారా? విదురుడు ఏ విధంగా న్యాయ నిర్ణేతగా ఈ విధంగా మాట్లాడతారు? ఒక రాజ్యానికి ఉండే రాజుకి ఖచ్చితంగా కళ్ళు ఉండాలా? లేకపోతే ఏమవుతుంది అని చాలా అంటారన్నట్టు. ఈ విధంగా మహాభారతంలో గాంధారికి అన్యాయం జరిగిందని శకుని అనుకుంటాడు. కాబట్టి ధృతరాష్ట్రుడికి రాజుగా స్థానము ఇవ్వకుండా పాండురాజుకి ఇచ్చినందుకు పగ పెంచుకుంటాడన్నట్టు. కానీ ధృతరాష్ట్రుడికి రాజుగా స్థానం ఇవ్వడానికి చాలా కారణాలు ఉంటాయి. అయితే వాటన్నిటి గురించి ఆయన తెలుసుకుంటాడు. కానీ వాటిని ఒప్పుకోలేకపోతాడు. తన చెల్లికి ఇక్కడ ఏ సుఖం లభించలేదు, ఈ రాజ్యాన్ని రాణి కాలేకపోయింది, పైగా కళ్ళు కూడా త్యాగం చేసింది, ఈ రాజ్యంలో తన చెల్లి ఏం సుఖపడిందని చెప్పేసి అతను దుఃఖంలో మునిగిపోతాడు. ఈ విధంగా పాండురాజు పైన పగ పెంచుకుంటాడు. తద్వారా పంచపాండవుల పైన కూడా పగ పెంచుకుంటాడు. అలా పగ పెంచుకున్న శకుని మహాభారతంలో ఏం చేశాడో అనేది మీకు తెలిసే ఉంటుంది. అయితే ఈ విధంగా శకుని వెనుక ఉన్న పగకి ఈ బాధనే కారణము. అయితే ఒక వ్యక్తి ఎన్నో పన్నాగాలు వేస్తాడు. అయితే అలా వేయడానికి కూడా శక్తి రావాలంటే అతని బాధ నుంచే రావాలి. అతని చెల్లి సుఖపడలేదని చెప్పేసి అతను మహాభారతంలో ఈ విధంగా పన్నాగాలు వేసి పంచపాండవులను ఓడిస్తాడు. కానీ ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది కదండి. మన జీవితంలో అన్నీ మనకే దక్కాలి, అన్నీ మన ద్వారానే జరగాలి అనేది అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే సృష్టి అనేది చాలా పెద్దది. ఈ సృష్టిలో చాలామంది మనుషులు ఉంటారు, జీవులు కూడా ఉంటాయి. కొన్ని జీవులతో కొన్ని జరగాలని ఆ పరమాత్మనే రాసిపెట్టి ఉంటాడు. అయితే అన్ని సుఖాలు మనకే దక్కాలి. ఒకవేళ ఆ సుఖాలు దక్కకపోతే ఎదుటివారిపైన పగ పెంచుకొని వాళ్ళని నాశనం చేయాలని అనుకోవడం ద్వారా తిరిగి మనమే నాశనం అవుతాం తప్ప అక్కడ వాళ్ళు పోగొట్టుకునేది ఏమి ఉండదు. అందువల్లనే శకుని తన పిచ్చి ఆలోచనలతో తన చెల్లికి సుఖాలు లభించలేదని చెప్పేసి పంచపాండవులని ఎన్నో కష్టాలు పెడతాడన్నట్టు. తన చెల్లికి సుఖం దక్కలేదు, కానీ అక్కడ కష్టం పెట్టలేరు వాళ్ళు ఏమి. కానీ ఈయన పంచపాండవులకు ఎన్నో కష్టాలు పెట్టి ఎన్నో పన్నాగాలు విధించి ఇంకా వాళ్ళకి పెట్టరాని కష్టాలన్నీ పెట్టేసి వాళ్ళని నానా బాధలకు గురి చేసి ఆఖరికి మహాభారతంలో ఇంకా పంచపాండవుల చేతిలో ఒక ఎలా అంటే ఒక నిర్జీవమైన జీవిలా చనిపోతాడన్నట్టు. అయితే దీని ద్వారా మనం తెలుసుకోనట్టు ఎప్పుడైనా సరే న్యాయమే గెలుస్తుంది, అన్నీ మన ద్వారానే జరగాలి, అన్నీ మనకే దక్కాలని చెప్పేసి అతి ఆశపడి మనిషి ఉన్నదానిని కోల్పోకూడదు. ప్రతి మనిషికి జీవి ఏది ఇస్తాడో దానితో సంతోషంగా ఉండాలి.